ఇప్పుడు మోక్ష నేను హాస్పిటల్కి వెళ్ళడానికి రెడీ అయ్యి కూర్చున్నాం. ఏంటో కానీ ఈ మధ్య మోక్ష నేను హాస్పిటల్కి మా చుట్టాల ఇంటికి వెళ్ళొచ్చినట్టు వెళ్ళొచ్చేస్తున్నాం అనమాట. రోజు తప్పించి రోజు, రోజు తప్పించి రోజు వెళ్ళి రావాల్సి వస్తుంది. ఇంకా మన మోక్షం అయితే ఆ హాస్పిటల్ ని ఒక ప్లే గ్రౌండ్ లాగా ఫీల్ అవుతుంది అనమాట. ఈ 1 వీక్ నుంచి కంటిన్యూగా హాస్పిటల్కి వస్తున్నాం కదా, సో దీనికి అలవాటు అయిపోయింది అనమాట హాస్పిటల్. ఇంకా హాస్పిటల్ లోపలికి ఎంటర్ అవగానే మేడం గారు పరిగెట్టుకుని ఈ రూమ్ లోకి వచ్చేస్తున్నారు. వచ్చిన వెంటనే ఎక్కడ సామాన్లు అక్కడ సర్ది పెట్టేస్తున్నారు. మోక్ష చిన్నపిల్ల అవడం వలన అందరూ కూడా మోక్షతో ఆడుకోవడానికే చూస్తున్నారు కానీ దీనికి నచ్చ చెప్పడానికి ఎవరు ఇష్టపడట్లేదు అనమాట. ఇప్పుడు నా పరిస్థితి ఎలా ఉందంటే ఇక్కడ మోక్ష రేపటి నుంచి మమ్మీ ఆడుకోవడానికి హాస్పిటల్కి వెళ్దాం పదా అన్నా సరే ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. దానికి అంత కంఫర్ట్ ఉందన్నమాట ఈ హాస్పిటల్లో ఆడుకోవడానికి. ఇంకా హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత తిను మా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ వచ్చి రాగానే గులాబ్ చెట్టు కింద నీడలో కూర్చొని ఆవిడతో ఎంత చక్కగా ఆడుకుంటుంది అనమాట. ఇంతట్లోగా స్కూల్ బస్ వచ్చింది. స్కూల్ బస్ వస్తే మేడం గారికి తెలిసిపోద్ది అనమాట అందులో వాళ్ళ అక్క అన్నయ్య ఉంటారు. వీళ్ళిద్దరూ మా కిందింట్లో ఉంటారు. వీళ్ళంటే మోక్షకి ఎంత పిచ్చి అంటే అంత పిచ్చి. 24 గంటలు వాళ్ళ దగ్గర వదిలేసినా సరే ఉండిపోద్ది అనమాట. వాళ్ళకి కూడా మోక్ష అంటే అంత ఇష్టం.